Hi hello good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లోకి simple and tasty and healthy recipe అయితే చేస్తున్నానండి. అది కూడా రైస్ రెసిపీ అనమాట. ఇంకా రైస్లో హెల్దీ అని అన్నామనంటే మన ఇంట్లో ఉన్న సమస్త కూరగాయలు తెచ్చి అందులో వేసేస్తే అంతకన్నా హెల్దీ రైస్ ఇంకోటి ఉండదు. So today I'm making veg pulao అనమాట. అది నా స్టైల్లో ఎలా చేస్తా అన్నది షేర్ చేస్తా. ఫస్ట్ కొద్దిగా కోకోనట్ ఆయిల్ వేసానండి. కొద్దిగా వేసి తర్వాత దాంట్లోనే నెయ్యి కూడా వేసాను. అంటే నెయ్యి కోకోనట్ ఆయిల్ రెండు ఉంటే బాగుంటుంది. అది కొద్దిగా వేడైన తర్వాత మన హోల్ గరం మసాలా దినుసులు అన్నీ ఉంటాయి కదండి, షాజీరా, లవంగం, చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకు, ఒక మొగ్గ, అవి వేసి జస్ట్ అలా ఒకసారి రోస్ట్ చేసేసాను. అవి కాస్త వేగాక అందులో పొడుగ్గా చీరికలు కోసుకున్న పచ్చిమిరపకాయలు అండ్ పొడుగ్గా కోసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసేసాను. మిర్చి మన కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చండి, ఎందుకంటే దీనిలో ఇంకా వేరుగా ఏమి కారం యాడ్ చేయం కాబట్టి బాగా స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. విడిగా దీనిలో ఏం కారపొడి అలా ఏమీ వెయ్యను నేను, అందుకనే దానికి తగ్గట్టుగానే మిర్చీలు వేస్తాను అనమాట. ఈ పచ్చిమిర్చి చాలా కారం ఉన్నాయి, సో అందుకని ఒక మూడు వేస్తే సరిపోతుంది నేను అనుకున్నా. ఒక పెద్ద ఉల్లిపాయ, పెద్ద ఒకటి కాదులేండి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి అవి కూడా వేయించేసాను. అవి బాగా వేగిపోయిన తర్వాత దానిలో అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆల్ మసాలా కాదండి, జస్ట్ నార్మల్ అల్లం వెల్లిపాయ పేస్టే వేసేసి మంచిగా ఆ పచ్చివాసన అంతా పోయేదాకా వేపేసుకోవాలి. జనరల్గా నేను మా పిల్లల లంచ్ బాక్స్లోకి అన్నం కూర ఇలాగే పెడతానండి. ఎందుకంటే లంచ్ బాక్స్ అనేది వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు ఎవ్రీడే తీసుకెళ్లాల్సింది కదా. సో ప్రతిరోజు మేము ఇంట్లో లంచ్కి అన్నం కూరనే తింటాము. సో అందుకని వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా అలాగే అలవాటు చేశాను అనమాట. లంచ్ అంటే లంచ్, అన్నము కూర ఇలాగే తినాలి అన్నట్టుగా. ఎప్పుడైనా ఇలాగ స్పెషల్ రైస్లు, చపాతీలు, పరాటాలు లాంటివి అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటా, ఎప్పుడైనా స్పెషల్ అనిపించాలి అన్నప్పుడు. లేకపోతే ఎవ్రీడే మాత్రం మార్నింగే వంట చేసేస్తాను కాబట్టి అదే అన్నం కూర మా వారికి బాక్స్లు అండ్ అలాగే పిల్లలకు కూడా పెడతా. బై the way మా వారు అవుట్ ఆఫ్ టౌన్ ఉన్నారు, అందుకని ఇక్కడ పిల్లలకి, మావయ్య గారికి, నాకు మాత్రం చేస్తున్నాను. సో ఉల్లిపాయ వేగిన తర్వాత చూసారు కదా, అందులో జీడిపప్పులు యాడ్ చేస్తాను. అంతలో మన ఇంట్లో ఉన్న కూరగాయలు అన్నీ అనమాట. కూరగాయలు ఇన్ the sense like మనకి యూస్ఫుల్ అయ్యే ఇందులోకి లైక్ క్యారెట్స్, స్వీట్ కార్న్, బఠానీ, పొటాటో ఇట్లాంటివన్నీ. కొంతమంది క్యాలీఫ్లవర్ అవి కూడా వేస్తారు. బీట్రూట్ వేసి ఒకసారి ట్రై చేశానండి, బట్ బీట్రూట్ కొద్దిగా వేసినా సరే మొత్తం రైస్ అంతా కూడా మనకి రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. సో బీట్రూట్ అయితే నేను వేయలేదు ఈరోజు. మామూలు మిగతావన్నీ అయితే ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని వాష్ చేసి ఆ వెజిటబుల్స్ అన్నీ ఇందులో యాడ్ చేస్తాను. అండ్ వెజిటబుల్స్ కూడా బాగా కప్పుడుకప్పుడు యాడ్ చేస్తాను అనమాట. సో ఎక్కువ వెజిటబుల్స్ మనకు కూడా తిన్నట్టు ఉంటుంది కదా. ఇంక ఇదే పిల్లల బాక్స్లోకి ఇదే మావయ్య గారు అన్నారు ఏదైనా సింపుల్గా చేసేయననే అన్నారు. సో అందుకని మావయ్య గారికి కూడా ఇది ఇష్టం యాక్చువల్లీ, అందుకని మాకు లంచ్లోకి కూడా అన్నట్టు మా నలుగురికి అన్నట్లుగా వండుతున్నా అనమాట. సో ఆ వెజిటబుల్స్ అన్నిటినీ అందులో వేసేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. దానిలో ఇంకా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అండ్ అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకుని మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ ఉంటాయి కదా, అవి వేయాలన్నమాట. సో ఎప్పుడో ఒకసారే కదా పులావ్ చేస్తా, అందుకని నేను బాస్మతి రైసే నానబెట్టాను. రోజు అయితే మేము హ్యాండ్ పౌండ్ రైస్ తింటాం కదా, సో అందుకని కొద్దిగా బాస్మతి రైస్ మాత్రం అలా ఉంచా అనమాట. సో ఇంకా అవి చాలా రోజులు అయిపోతున్నాయి అని చెప్పి బాస్మతి రైసే వేసేసా. బాస్మతి రైస్ మనం ఒక హాఫ్ అన్ అవర్ ఇవన్నీ కోసుకొని వేగే లోపల నానబెట్టేసినా సరిపోద్ది, ఎర్లీగా ఏమి నానబెట్టాల్సిన పని కూడా ఉండదు కదా. సో స్టార్ట్ చేసే ముందే బియ్యం నానబెట్టేసి ఉంచానమాట. సో మనం కట్ చేసుకొని వెజ్జీస్ అన్నీ అవి వేగే లోపు బియ్యం నానిపోతాయి. వాటిని ఇందులో వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి, ఎక్కువ మిక్స్ చేయకూడదు. నెక్స్ట్ ఇందులో యాడ్ చేస్తున్నాను కొబ్బరి పాలు. This is the key ingredient అండి. మొత్తం టేస్ట్ అంతా కూడా మార్చేస్తుంది అనమాట, అంత యమ్మీ యమ్మీగా చేసేస్తుంది. కొబ్బరి పాలు చాలా చాలా హెల్దీ, మన బాడీకి కావాల్సిన మంచి ఫ్యాట్స్ ఉంటాయన్నమాట అందులో. అండ్ మనకి ఏ కర్రీకైనా కానివ్వండి, రైస్ కానీ కానివ్వండి, టేస్ట్ బాగా ఎన్హాన్స్ చేస్తుంది. సో అందుకని కొబ్బరి పాలు నేను ఎక్కువే వాడుతుంటా. బట్ ఇవి ఇంట్లో తీసిన కొబ్బరి పాలు కాదండి, నేను టెట్రా ప్యాక్ కొనేసి అదే వేసేసాను అనమాట. కొబ్బరి పాలు లేకపోయినా నార్మల్ వాటర్ వేసేసుకోవచ్చండి. జనరల్గా మనం బాస్మతి రైస్కి ఎలా వేస్తామో అలాగే ఒకటికి ఒకటిన్నర కప్పులు వేయాలన్నమాట. సో నేను ఇక్కడ ఒక టెట్రా ప్యాక్ వేసి మిగతాదంతా వాటర్ వేస్తాను. భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి ఆ పాలల్లో గ్రీన్, ఆరెంజ్, రెడ్, అయ్యో రెడ్ లేదు, గ్రీన్, ఆరెంజ్, ఎల్లో, ఈ కలర్స్ అన్నీ బాగా కనిపిస్తున్నాయి కదా. సో అన్నిటిని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి ఆన్ చేసేయడమే రైస్ కుక్కర్. ఆటోమేటిక్గా అదే వామ్లోకి వచ్చేస్తుంది కాబట్టి ఆఫ్ చేయగానే ఇదిగోండి మన పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ గుమగుమ వాసన వచ్చేస్తుంది అనమాట ఇల్లంతా. పిల్లలు ఆల్రెడీ వచ్చి ఏదో స్పెషల్ చేసావు ఈరోజు మమ్మీ అని అంటున్నారు. సో వాళ్ళు ఫుల్ హ్యాపీ అయిపోయారనమాట చూడగానే వావ్ అని. ఎందుకంటే ఇలా రోజు చేస్తే అది స్పెషాలిటీ అనిపించదు, అప్పుడప్పుడు చేస్తే స్పెషల్గా అనిపిస్తుంది కదా. అందులో మా పిల్లలకి చాలా ఇష్టము, వాళ్ళు డైరెక్ట్గా ఇలాగే తినేస్తారు, దీనిలో ఏం కలుపుకోరులేండి. మామయ్య గారికి మాత్రం రైతా చేసి పెడతాను. సో ఇది ఇవాళ వాళ్ళ లంచ్ బాక్స్ అండి. స్నాక్స్ కోసం ఇక్కడ స్ప్రౌట్స్ పెట్టేశాను అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్ పెట్టాను. అండ్ ఇది లంచ్లోకి ఈ వెజిటబుల్ కొబ్బరి పలావ్ అనమాట. అవి స్నాక్స్ టైంలో తినేసి ఇది లంచ్ టైంలో తినేస్తారు. సో ఇది ఇవాళ వాళ్ళ లంచ్ బాక్స్. జనరల్గా ఫ్రూట్స్ లాంటివి కూడా స్నాక్స్లో పెడుతుంటాను, బట్ ఈరోజు మాత్రం స్ప్రౌట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ అనమాట. No fruits, only dry fruits. So ఇది ఇవాళ వాళ్ళ లంచ్ బాక్స్. అండ్ మా వారు అవుట్ ఆఫ్ టౌన్ ఉన్నారు కాబట్టి ఆయనకు బాక్స్ పెట్టే పని లేదు, వీళ్ళిద్దరికి మాత్రం ఇలా పెట్టేసా. ఈ బాక్సుల్లో అయితే ఏంటంటే బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. వాళ్ళకి రెండు సెట్స్ ఆఫ్ లంచ్ బాక్సెస్ ఉంటాయి. ఒకటి ఇలాగా మన హాట్ ప్యాక్ లాగా ఉంటుంది, ఇంకోటేమో ఇదనమాట. సో అప్పుడప్పుడు అది, అప్పుడప్పుడు ఇది అలా తీసుకెళ్తూ ఉంటారు. సో చూసారు కదా, సింపుల్గా లంచ్ బాక్స్ పెట్టేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. అండ్ ఇంకా ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయిపోవాలన్నమాట. అండ్ చలికాలంలో నాకు ఈ మధ్య బాగా కష్టంగా అనిపిస్తుంది ఏంటో తెలుసా అండి, హెడ్ బాత్. హెడ్ బాత్ చేయాలంటే ఎక్కడలేని విసుగు వస్తుంది. యాక్చువల్గా కమెంట్ సెక్షన్లో కూడా అడిగారు, జనరల్గా మీరు వింటర్స్లో ఎన్ని రోజులకు ఒకసారి హెడ్ బాత్ చేస్తారు అని చెప్పి. Only weekly once.
అంతేనండి, వీక్లీ వన్సే చేస్తా. అంటే నాది ఆయిలీ స్కాల్ప్ కాదు. సో ఆయిలీ స్కాల్ప్ ఉందనుకోండి త్వరగా జిడ్డు జిడ్డు అయిపోయినట్టు కనిపిస్తుంది కాబట్టి మనం ఫ్రీక్వెంట్గా చేయాల్సి వస్తుంది. బట్ వింటర్స్లో మనకి అంత ఆయిల్స్ ఏమి రావు కాబట్టి అంత ఫ్రీక్వెంట్గా ఏం చేయాల్సిన అవసరం ఉండదు. సో నేను అందుకని వీక్లీ వన్సే చేస్తా, లేదా ఏదైనా స్పెషల్ డేస్ అలా ఏమన్నా ఉంటే ఆ రోజు చేస్తాను. అండ్ హెడ్ బాత్ చేసిన తర్వాత చూడాలి, బాత్రూంలో బెడ్రూమ్లో ఎక్కడైతే జుట్టు ఇట్లా ఆరబెట్టుకొని కూర్చొని వర్క్ చేసుకుంటుంటా కదా, అంటే జనరల్గా బెడ్ చివరకు టేబుల్ మీద చైర్ మీద అలా కూర్చుంటా కదా, ఎక్కడైతే ఆరబెట్టుకుంటానో మొత్తం ఆరిపోయిన తర్వాత, అంటే మధ్యలో ఎలా అనుకుంటే ఆరబెట్టుకుంటుంటా కదా, ఎక్కడైతే ఆరబెట్టానో అక్కడంతా ఇట్లా తర్వాత ఊడ్చుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది అన్నమాట. అంటే జుట్టు ఓడడం అనేది కామన్, అందరికీ ఓడుతుంది. రోజుకి హండ్రెడ్ స్టాండ్స్ ఓడతాయంట, మనం నేను ఎప్పుడు లెక్కట్లేదు, బట్ వంద వెంట్రుకలు ఓడడం అయితే నార్మల్. బట్ అంతకన్నా ఎక్కువైతే కనుక హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్నట్టుగా దాని వెనక ఉన్న రీజన్ ఏంటి అన్నది మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. హెయిర్ ఫాల్ అవ్వడానికి సవా లక్ష కారణాలు ఉంటాయండి. ఏది ఏ రీజన్ అయినా సరే పుట్టుకుని ఊడిపోయేది జుట్టే. సో అందుకని ఏంటి మన ఫస్ట్ మన హెల్త్ బాగుందా, మనం తీసుకున్న డైట్ బాగుందా, మనం స్ట్రెస్ ఫ్రీగా ఉంటున్నామా, హ్యాపీగా ఉంటున్నామా, ఎస్ హ్యాపీగా కూడా ఉండాలి. సో హ్యాపీగా ఉంటున్నామా లేదా, అండ్ మనం యూజ్ చేసే ప్రోడక్ట్స్ ఎట్లాంటివి యూజ్ చేస్తున్నాము, ఇట్లాంటివన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి జుట్టును కాపాడుకోవాలనుకుంటే తప్పదు. అండ్ రైట్ now ఇప్పుడు ఎవ్రీబడి ఆడ మగ అంత తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా హెయిర్ ఫాల్ ఇష్యూ అయితే ఫేస్ చేస్తూనే ఉన్నారు. సో రకరకాల డిఐవైస్ కానీ రకరకాల రెమెడీస్ కానీ ఏదైతే హెల్ప్ఫుల్గా ఉంటాయో అవన్నీ ట్రై చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడైతే నేను ఈ ముచ్చటంతా ఎందుకు చెప్తున్నానంటే హెయిర్ ఫాల్ అనేది సర్వసాధారణం. హెయిర్ ఫాల్ ఆపడానికి ఆనియన్ బాగా యూజ్ అవుద్ది అని అంటారు. జనరల్గా ఆనియన్ ఆయిల్ తీసుకోవడం, లేకపోతే ఆనియన్ జ్యూస్ అప్లై చేయడము, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. బిజీగా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇది ఎప్పుడు చేయడానికి అంత పాసిబుల్ కాదు. సో ఈ ఆనియన్ జ్యూస్ చేయడం అంటే తెలుసు కదండి, దాన్ని చాప్ చేసి రసం తీసి దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసి దాన్ని అప్లై చేసి ఉంచుకొని హెడ్ బాత్ చేయడం, ఇట్లాంటి రకరకాల ప్రాసెస్లు ఉంటాయి. ఆయిల్ ఆనియన్ ఆయిల్ కూడా రెడీ చేస్తారండి. ఆనియన్ ఆయిల్ కూడా హెయిర్ గ్రోత్ని మంచిగా ప్రమోట్ చేస్తుంది అని అంటారు. బట్ ఎవ్రీ టైం మనం అలా ప్రాసెస్ చెయ్యలేము అనుకునే వాళ్ళ కోసం Mamaearth లాంచ్ చేసింది onion shampoo and onion conditioner అండి. సో వీటినే ఇప్పుడు ట్రై చేయబోతున్నాను అనమాట. దీనిలో ఏంటంటే మనకి ఆనియన్ అండ్ అలాగే ప్లాంట్ కెరటిన్ కూడా ఉంది. సో దీనివల్ల ఏంటంటే మన జుట్టు సాఫ్ట్గా అవుతుంది అనమాట. హెడ్ బాత్ చేసిన తర్వాత కెరటిన్ అంటే తెలుసు కదండి, సాఫ్ట్గా ఫ్రిజ్ ఫ్రీగా షైనీగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ ఈ ఇందులో ఉన్న ఆనియన్ ఏంటంటే మన జుట్టు ఫాలికల్స్ని కొంచెం స్టిమ్యులేట్ చేసి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఆ రెండింటిని కీ ఇంగ్రీడియంట్స్గా తీసుకున్నారు. అండ్ అలాగే కండిషనర్లో అయితే మనకి ఆనియన్ అండ్ కోకోనట్ ఉందన్నమాట. కొబ్బరి నూనె కానీ కొబ్బరి పాలు కానీ ఇవన్నీ జుట్టుకి చాలా మంచిది. సో ఇందులో కోకోనట్ని కూడా ఇండ్యూస్ చేశారు. సో మనకి జుట్టు షైనీగా ఉండడానికి హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఎటువంటి టాక్సిన్స్ లేవండి. సో ఎవ్రీడే యూసేజ్ కూడా హ్యాపీగా యూస్ చేయొచ్చు, because these are made safe certified అనమాట. అండ్ దీనిలో ఎటువంటి పారాబెన్స్ కానీ సిలికాన్స్ కానీ లేవండి. అండ్ ఇది ఏ హెయిర్ టెక్స్చర్ ఉన్న వాళ్ళైనా సరే యూజ్ చేయొచ్చు. సో ఇది యూజ్ చేసి ఇప్పుడు హెడ్ బాత్ చేద్దామని అనుకుంటున్నాను.
సో హెయిర్ వాష్ చేసేసి వచ్చిన తర్వాత ఇది ఎలా అనిపించింది అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ అలాగే ఇన్ కేస్ మీరు ఈ ప్రా ప్రోడక్ట్స్ కనుక ట్రై చేయాలి అని అనుకుంటే ఈ ప్రోడక్ట్స్ మనకి Amazon, Nykaa, Flipkart, Purplle అన్నిట్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ అలాగే Mamaearth official website or app నుంచి కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. యాప్ నుంచి కానీ వెబ్సైట్ నుంచి కానీ మీరు ఆర్డర్ చేసినట్లయితే నా కూపన్ కోడ్ ఇక్కడ ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అది యూజ్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ అలాగే Mamaearth two thousand twenty five కల్లా చాలా మొక్కలు నాటాలన్నది వాళ్ళ ప్లాన్ అనమాట. అండ్ Mamaearth ఏంటంటే ప్లాస్టిక్ పాజిటివ్ కూడా, లైక్ అది యూజ్ చేసే ప్లాస్టిక్ కన్నా కూడా ఎక్కువ రీసైకిల్ చేస్తూ ఉంటారు వాళ్ళు. లేదు ఆఫ్లైన్లో కావాలనుకున్నా సరే మీరు నియర్ బై స్టోర్స్లో ఎక్కడైనా చూడండి. ఇప్పుడు Mamaearth products అన్నీ కూడా మనకి ఆఫ్లైన్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఇప్పుడు నేను వీటిని యూజ్ చేసి హెయిర్ వాష్ చేసేసుకొని వస్తాను. Let's go. So fresh అయిపోయి వచ్చేసా. అండ్ అలాగే హెయిర్ కూడా కొంచెం డ్రై అయిపోయిందిలేండి. అంటే తడిగా ఉన్నప్పుడు మనకి ఏం తెలీదు, ఆరిన తర్వాత తెలుస్తుంది అన్నమాట. అండ్ ఇంకా కంప్లీట్గా ఆరలే, ఇక్కడ అంతా కొంచెం వెట్ట వెట్టగా ఉంది, బట్ సమ్వాట్ అయితే డ్రై అయిపోయింది. సో అందుకే షూట్ చేస్తున్నాను. ఇదిగోండి జుట్టు చూసారు కదా, మంచిగా షైనీగా వచ్చింది అండ్ సాఫ్ట్గా కూడా ఉంది, అంత ఫ్రిజీగా కూడా ఏమీ లేదు. అండ్ ఫ్రేగ్రెన్స్ కూడా చాలా మైల్డ్ ఫ్రేగ్రెన్స్ ఉంది. సో అండ్ మంచిగానే షైనీగా ఉంది, సాఫ్ట్గా ఉంది, ఫ్రిజ్ ఫ్రీగా కూడా ఉంది. ఎందుకంటే దీనిలో కెరటిన్ కూడా ఉంది కదా, సో అందుకని సాఫ్ట్గా ఉంది, అంత చిక్కు చిక్కుగా అయితే ఏమీ లేదు. ఇదిగోండి సాఫ్ట్గానే ఉంది. సో ఇన్ కేస్ మీరు ఆనియన్ని ఫ్రీక్వెంట్గా యూజ్ చేయాలి అని అనుకుంటే ఇలాగ షాంపూ అండ్ కండిషనర్ మెథడ్లో కూడా మీరు యూజ్ చేయొచ్చు. దీనిలో ఆల్రెడీ ఆనియన్ ఇన్ఫ్యూజ్ చేశారు కాబట్టి you can try Mamaearth onion shampoo and conditioner. Cut చేస్తే ఇప్పుడు టైం నైట్ అయిపోయిందండి. నైట్ జాకెట్ వేసుకున్నాను అని అంటే మీకు అర్థమైంది కదా, బయటికి వెళ్తున్నా అనమాట. ఎందుకంటే మా వారిని పిక్ చేసుకోవడానికి. మా వారు అవుట్ ఆఫ్ టౌన్ వెళ్ళారన్నాను కదండి, ఆయన వచ్చేసారనమాట. యాక్చువల్లీ ట్రైన్లో వెళ్ళారు, వచ్చేటప్పుడు మౌలాలీలో ఆగితే మౌలాలీలో దిగిపోయారు. ఇంకా నేను వస్తా పిక్ చేసుకోవడానికి అని చెప్పాను అనమాట. అండ్ టైం చూస్తే ఇప్పుడు మనకి లెవెన్ థర్టీ ఫైవ్ అవుతుందండి ఇప్పుడు. సో మాకు మౌలాలి స్టేషన్ దగ్గరే అనమాట. అండ్ మౌలాలి పెద్ద స్టేషన్ ఏం కాదు కదా, సో అక్కడ ఆటోస్ ఇవన్నీ కూడా ఏమీ ఉండవు అంతలాగా. అందుకనే వస్తాను అని అన్నాను. ఇంకా బయలుదేరుతున్నా, అందుకే సౌండ్ లేకుండా మెల్లగా బయలుదేరుతున్నా అనమాట. అంటే నేను వెళ్తున్నానని ఎవరికి తెలియదు, ఇంట్లో మామయ్య గారికి తెలియదు, ఆల్రెడీ అందరూ నిద్రపోయారులేండి. సో అందుకని సౌండ్ చేయకుండా మెల్లగా పిల్లిలాగా వెళ్ళడం అంటారు చూడండి, అలాగా పిల్లిలాగా వెళ్తున్నా అనమాట. యాక్చువల్లీ ఇదివరకుతో పోలిస్తే పికప్లు డ్రాప్లు ఇవి చాలా తగ్గినాయి అని చెప్పచ్చండి. ఇదివరకు అయితే సగం టైం నేను రోడ్డు మీదే ఉండేదాన్ని అనమాట. పొద్దున్నే మా వారిని దింపడం, పిల్లల్ని దింపడం, మా వారు ట్రావెలింగ్కి వెళ్తే ఆయన దింపడం, మళ్ళీ పిక్ చేసుకోవడం, పిల్లల్ని తీసుకురావడం, ఇలాగ సగం టైం నేను రోడ్డు మీదే ఉండేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రం లేదులేండి, ఆయన మోస్ట్లీ ఎక్కువ హైదరాబాదే వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన ఆఫీస్ కూడా హైటెక్ సిటీయే కాబట్టి ఎక్కువ ట్రావెలింగ్ అయితే తగ్గిపోయింది బాగా అని చెప్పొచ్చు ఇదివరకుతో కంపేర్ చేస్తే. ఇదివరకు ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ ఎప్పుడు ఎప్పుడు out of town out of town అయి ఉండేవాళ్ళు. ఆయన ఎప్పుడు రకరకాల ప్లేసెస్కి వెళ్తూ ఉండేవారు. బట్ ఇప్పుడు హైటెక్ సిటీయే, రోజు మెట్రోలో ట్రావెల్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదా, నాన్న బండి పంపించారు, ఆ బండిలోనే వెళ్ళి అక్కడ పార్క్ చేసుకుంటున్నారు. సో అందుకనే నేను డ్రాప్ చేసి రావడం, పిక్ చేసి రావడం, ఈ డ్యూటీ కూడా తగ్గిపోయింది.
నేను మౌలాలి స్టేషన్కి చాలాసార్లు వెళ్ళాను కానీ నైట్ టైం ఎప్పుడు వెళ్ళలేదండి. బట్ చాలా చీకటిగా ఉందన్నమాట. మా వారు ఇంకా డైరెక్ట్గా రోడ్ పైకి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక చిన్న గల్లీలా ఉంటుంది, ఆ గల్లీలోంచి బయటకు వచ్చేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. వెంటనే పిక్ చేసుకొని ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. నైట్ టైం రోడ్ జర్నీ చాలా బాగుంటుందండి, ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, చాలా చాలా అండ్ నాకు వింటర్స్ బాగా ఇష్టం అనమాట. సో చల్ల చల్లటి వెదర్లో మంచిగా ఎంజాయ్ చేస్తూ బైక్ రైడ్ ఎంజాయ్ చేసి వచ్చేసాము. అలా తిరిగొద్దామా అంటే మా ఆయన ఒక సీరియస్ లుక్ ఇచ్చారనమాట, వద్దు వద్దు ఇంటికి వెళ్ళిపోదాం పదండి అని చెప్పి ఇంటికి వచ్చేసాము. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Bye.